సికింద్రాబాద్ పార్లమెంటులోని రత్ననగరు, సత్యనగరు రెండు పెద్ద బస్తీలు. ఇప్పుడిప్పుడే ఆ బస్తీలన్నీ కూడా మరి అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. సీసీ రోడ్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, బస్తీ దవాఖానా కానీ, లేక మరి డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడం కానీ, లేక ఇక్కడ అశోక్ నగర్ నాలా ఏదైతే ఉన్నదో దానికి రిటైనింగ్ వాల్ కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతూ ఉన్నది. ఈ బస్తీలో గతంలో కూడా ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయడం జరిగింది రత్ననగర్లో. దాంట్లో కమ్యూనిటీ హాల్ ప్రజలకు ఉపయోగపడే విధంగా బస్తీ దవాఖాన ఏర్పాటు చేయడం జరిగింది. మరొక పాత కమ్యూనిటీ హాల్ ఉంటే అది కూడా తొలగించి మంచి మరి అద్భుతమైనటువంటి పద్ధతిలో గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు మరొక కమ్యూనిటీ హాలు నిర్మాణం చేయడం జరిగింది. ఆ నిర్మాణ పనులు ఏ రకంగా ఉన్నాయి చూడ్డానికి ఈరోజు రావడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా మరి పక్కనున్నటువంటి సత్యానగర్లో కూడా మరొక కమ్యూనిటీ హాల్ ఒక ఫ్లోరు కొత్తగా ఎక్స్టెన్షన్ చేశాము. అక్కడ కూడా స్కూలు కానీ ఆ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కూడా గతంలో కూడా మరి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొంత చేపించడం జరిగింది. ఈరోజు ఇలాంటి బస్తీలన్నింటిలో కూడా మౌలిక వసతులు కల్పన పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలోనే రాష్ట్ర ప్రభుత్వము మరి కావలసినటువంటి నిధులు జిహెచ్ఎంసీకి వాటర్ వర్క్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తూ, ముఖ్యంగా స్లమ్స్లలో ఉన్నటువంటి మహిళల కోసము కొంత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ కొన్ని ప్రైవేట్ సంస్థలు నిర్వహిస్తూ ఉన్నాయి. మేము ఇక్కడ బర్కత్పురలో కూడా ఒక సెంటరు, ఇక్కడ ఉన్నటువంటి మహిళల కోసం, అమ్మాయిల కోసం బర్కత్పురలో ఒక సెంటరు అప్పుడే నడుపుతూ ఉన్నాం. దాన్ని మరింతగా వాళ్ళకి అవసరాలకు ఏ రకమైనటువంటి ఉపాధి ఏర్పాటు చేయొచ్చు, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద ఏ రకంగా నిలబడవచ్చు, వాళ్ళకి ఏ రకమైనటువంటి స్కిల్లింగ్ కావాలి అనేటువంటి విషయము ఏది అవసరం ఉన్నా కూడా ఈరోజు మేమందరం కలిసి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ రకంగా స్కిల్లింగ్ విషయంలో ముఖ్యంగా మధ్యతరగతి పేద ప్రజలు ఉండేటువంటి బస్తీలలో నివాసం ఉంటున్నటువంటి మహిళలు కానీ యువకులు కానీ వాళ్ళకు ప్రత్యేకంగా దృష్టిని పెట్టి వాళ్ళకు కావాల్సినటువంటి స్కిల్లింగ్ పెంచినట్టయితే రానున్న రోజుల్లో హైదరాబాద్లో అనేక రకాల ఉద్యోగాలు వస్తాయి. ప్రొఫెషనల్ కోర్సులు కావచ్చు, నాన్ ప్రొఫెషనల్ కోర్సులు కావచ్చు, స్కిల్లింగ్ సంబంధించి కావచ్చు, ఆ రకంగా అన్ని రకాలుగా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. దానిపైన కూడా ఇటు ప్రభుత్వం దృష్టి పెట్టాలి, ప్రజాప్రతినిధులు దృష్టి పెట్టాలి. అందరం కూడా దీనిపైన దృష్టిని కేంద్రీకరించి బస్తీలో ఉన్నటువంటి వాళ్ళకు స్కిల్లింగ్ నేర్పకపోయినట్లయితే స్థానికంగా మనకు రా ఉద్యోగాలు, బయట నుంచి వస్తారు, బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. హైదరాబాద్లో నివాసం ఉన్నటువంటి వాళ్ళకు బస్తీలలో స్కిల్లింగ్ లేని కారణంగా మనకు ఉద్యోగాలు ఇవ్వరు, కంపెనీలలో కానీ ఆఫీసులలో కానీ అదే అనేక ఇతర సంస్థల్లో. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి యువకులమందరం కూడా మనకు కావాల్సినటువంటి స్కిల్లింగ్ విషయంలో మీరందరూ ఉత్సాహంగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా వచ్చి నేర్చుకున్నట్లయితే ఈరోజు అనేక రకాల ఉద్యోగ అవకాశాలు హైదరాబాద్ నగరంలో ఉన్నాయి. దాన్ని పూర్తి స్థాయిలో మనము అందిపుచ్చుకోవాలి. దాన్ని పూర్తి స్థాయిలో మరి మనము ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.